ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపటి నుండి వారాహి నవరాత్రులు ప్రారంభమవబోతున్నాయి కదండి. ఈ వీడియోని పూర్తిగా చూడకుండా దయచేసి వారాహి నవరాత్రులు చేయకండి. ఈ వీడియోని పూర్తిగా అర్థం చేసుకోకుండా వారాహి దేవిని పూజించకండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూడకుండా వారాహి దేవి నవరాత్రులు చేసిన, వారాహి దేవిని పూజించిన జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూడకుండా వారాహి నవరాత్రులు చేసినట్లయితే ఎన్నో బాధలు పడవలసి వస్తుంది. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదు కదా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, వారాహి పూజ, వారాహి నవరాత్రులు ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు. ముఖ్యంగా వారాహి నవరాత్రులు చేసేటువంటి వాళ్ళు ఫోటో పెట్టుకోవాలా, లేకపోతే కలశం పెట్టుకోవాలా, లేకపోతే అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవాలా? వారాహి దేవిని పూజిస్తే ఏ కోరికైనా వెంటనే తీరుతుంది. కాబట్టి మేము కూడా వారాహి దేవి పూజ చేయాలనుకుంటున్నాము, గురువుగారు ఆ పూజా విధానం గురించి చెప్పండి అని కొంతమంది అడిగారు. ఎందుకంటే ఈ మధ్యనే సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ గారు వారాహి దేవిని ఎక్కువగా ఉపాసిస్తూ ఉన్నారు. ఆయన వారాహి దీక్ష కూడా ప్రారంభించారు. ఎలక్షన్కు ముందు ఆయన క్యాన్వాస్కి వెళ్ళినప్పుడు ఆయన వాహనానికి, అంటే ఆయన తిరిగేటువంటి వెహికల్ కూడా వారాహి అని పేరు పెట్టాడు. కాబట్టి ఈ మధ్యన చాలామంది వారాహి దేవి పూజ, వారాహి దేవి ఉపాసన అని ప్రారంభిస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు వచ్చింది కదండి, అందుకు మనకు కూడా లబ్ధి కలుగుతుందని చాలామంది వారాహి దేవి గురించి అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారాహి దేవిని ఎవరు పూజించాలి, ఎలా పూజించాలి, ఏ ఏ నియమాలు పాటించాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి శ్రద్ధగా వినండి. రేపటి నుండి ఆషాఢ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కదండి. వీటినే వారాహి నవరాత్రులు అని పిలుస్తారు. అమ్మవారిని ఉపాసించేటువంటి వాళ్ళు, శక్తి ఉపాసన చేసేటువంటి వాళ్ళు ఈ తొమ్మిది రోజులు వారాహి దేవిని శ్రద్ధాభక్తులతో తీవ్రంగా ఉపాసిస్తారు. ఇంతకీ ఎవరు ఈ వారాహి దేవి? చాలామందికి వారాహి దేవి ఎవరో తెలియదండి. సప్తమాతృకల్లో ఈవిడ కూడా ఒక ఆవిడ. మనకు సప్తమాతృకులు అని ఏడు మంది ఉన్నారు కదా. బ్రహ్మదేవుడిలో నుండి బయటికి వచ్చినటువంటి శక్తి పేరు బ్రాహ్మి. విష్ణుమూర్తిలో నుండి బయటికి వచ్చినటువంటి శక్తి పేరు వైష్ణవి. మహేశ్వరుడి శరీరంలో నుండి బయటికి వచ్చినటువంటి శక్తి పేరు మహేశ్వరి. ఇంద్రుని యొక్క శరీరంలో నుండి బయటకు వచ్చినటువంటి శక్తి పేరు ఇంద్రాణి. కుమారస్వామి యొక్క శరీరంలో నుండి బయటకు వచ్చినటువంటి శక్తి పేరు కౌమారి. నరసింహస్వామి శరీరంలో నుండి బయటకు వచ్చినటువంటి శక్తి పేరు నారసింహి. ఈవిడనే ప్రత్యంగిర అని కూడా అంటారు. వరాహస్వామిలో నుండి బయటకు వచ్చినటువంటి శక్తి పేరు వారాహి. అంటే ఈ వారాహీదేవి వరాహస్వామి యొక్క స్వరూపము అని ఉపాసకులు చెబుతూ ఉంటారు. ఈ సప్తమాతృకలు రాక్షస సంహారం కోసము ఉద్భవించినటువంటి వాళ్ళు. పైగా ఈ వారాహీదేవి మహాశక్తి కలిగినటువంటి దేవత, లలితాదేవి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలన్నమాట. లలితాదేవి రాక్షస సంహారానికి వెళ్ళినప్పుడు ఆవిడ సైన్యాధిపతిగా ఈ వారాహీదేవి ఉంటుందండి. ఈవిడ మహాశక్తి కలిగినటువంటి స్వరూపిణి. కిరాత వారాహి, ధూమ్ర వారాహి, స్వప్న వారాహి, శ్వేతవారాహి, ఇలా అమ్మవారికి చాలా పేర్లు ఉన్నాయి. ఈ వారాహీదేవిని ఆషాఢ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు విశేషంగా కొన్ని కోరికల కోసం పూజిస్తారన్నమాట. ఈ ఆషాఢ నవరాత్రులకి ఇంకొక పేరు గుప్త నవరాత్రులు అని. మీరెవరైనా ఉపాసకులను అడగండి, వీటిని గుప్త నవరాత్రులు అని చెప్తారు. ఎందుకంటే గౌప్యంగా చేసేటువంటి నవరాత్రులు. ఈ నవరాత్రులు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎవరితోనూ చెప్పుకోకూడదు. స్నేహితులతో, బంధువులతో, పక్కింటి వాళ్లతో మేము వారాహి నవరాత్రులు చేస్తూ ఉన్నాము, మమ్మల్ని ఎవరైతే తిడుతూ ఉన్నారో, మా శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సర్వనాశనం అయిపోతారండి అని ఇలా చెప్పుకోకూడదు. ఇది గుప్త నవరాత్రులు అంటే గౌప్యంగా చేసేటువంటి నవరాత్రులు అన్నమాట. ఇంతకీ ఈ గుప్త నవరాత్రుల్ని ఎలా చేయాలి అంటే వారాహీదేవి యొక్క విగ్రహాన్ని పెట్టుకోకూడదన్నమాట. వారాహీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నట్లయితే తప్పకుండా ప్రాణప్రతిష్ఠ చేయాలి. ప్రాణప్రతిష్ఠ చేస్తే మూడు పూట్ల చక్కగా అమ్మవారికి నివేదన చేసి పెట్టాలి, అభిషేకం చెయ్యాలి. ఎంత కష్టం చెప్పండి. ఇప్పుడు కొంతమంది మహిళలు ఉన్నారు, ఇంట్లో వారాహి నవరాత్రులు చేయాలనుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు పూట్ల నైవేద్యం చేసి అమ్మవారికి ఆరగింపు చేసి, ఉదయం అభిషేకం చేసి చక్కగా నియమాలతో అమ్మవారిని పూజించగలరా? పూజించలేరు. ఎందుకంటే ఉపాసకులైతే అదే పనిగా అమ్మవారిని ఉపాసిస్తారు కాబట్టి వాళ్ళు చేయగలరు. మనం ఇంట్లో అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసి సరిగ్గా పూజ చేయకుండా అశ్రద్ధ చూపించినట్లయితే తీవ్రమైనటువంటి ఫలితాలని అనుభవించవలసి వస్తుంది, ఎక్కువ ఇబ్బందులు పడవలసి వస్తుంది. అంటే వారాహి దేవిని పూజ చేయకూడదు అని మీ అభిప్రాయమా గురువు గారు అంటే నేను అలా చెప్పడం లేదు. దీన్ని బాగా మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మన ఇంటికి కరెంటు పెట్టుకుంటాం. ఆ కరెంట్ ద్వారా ఇంట్లో బల్బు వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్రిడ్జ్ ఉంది, కరెంట్ ద్వారా అన్ని ఉపయోగాలే ఉన్నాయి. కానీ మనం ఆ కరెంట్ని మిస్యూజ్ చేసుకుంటే, మనం ఆ కరెంటు దగ్గర అశ్రద్ధ చూపించి ప్లగ్లో వేలు పెట్టామనుకోండి, షాక్ కొట్టి చచ్చిపోతాం కదా. ఇది కూడా అలాగేనన్నమాట. అమ్మవారిని జాగ్రత్తగా శ్రద్ధాభక్తులతో ఉపాసిస్తే చల్లని గాలి ఇస్తుంది, మన ఇంట్లో వెలుగు నింపుతుంది. మనం అశ్రద్ధ చేసి సరిగ్గా నియమాలు పాటించకుండా పూజించినట్లయితే ఎక్కువ తీవ్ర పరిణామాలు మనమే కాదు, మన బిడ్డలు, మన కుటుంబ సభ్యులు అనుభవించవలసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి. వారాహి దేవిని పూజించేటువంటి వాళ్ళు విగ్రహం పెట్టుకోవడం కానీ యంత్రం పెట్టుకోవడం కానీ అంత మంచిది కాదు. కావాలంటే అమ్మవారి యొక్క చిత్రపటం, ఫోటో పెట్టుకొని పూజించవచ్చు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ప్రాణప్రతిష్ఠ చేసి పూజిస్తేనే ఫలితం ఉంటుంది. ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా ఊరికే పూజించినట్లయితే ఎటువంటి ఫలితము కూడా ఉండదు. మరి పవన్ కళ్యాణ్ గారు చక్కగా అమ్మవారిని పూజించి ఇరవై ఒక్క సీట్లు గెలిచారు కదండి, ఆయన లాభాలు పొందాడు కదా అంటే చూడండి, ఆయన కూర్చొని మంత్రాలు చదువుతూ ఆయన అమ్మవారిని ఉపాసన చేయలేదు. కొంతమంది గురువుల ఆధ్వర్యంలో, అంటే కొంతమంది బ్రాహ్మణుల్ని పెట్టుకొని చక్కగా వాళ్ళ ద్వారా ఆయన పూజ చేస్తూ వాళ్ళు చెప్పినటువంటి నియమనిష్టల్ని పాటిస్తూ ఆయన అమ్మవారిని ఉపాసించాడు కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలిగింది. మీరు కూడా దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుణ్ణి తెచ్చి ఆయన ఆధ్వర్యంలో మీరు శ్రద్ధాభక్తులతో జాగ్రత్తగా పూజ చేసినట్లయితే ఫలితం ఉంటుంది. మేము పురోహితుణ్ణి బ్రాహ్మణుణ్ణి ఇంటికి తీసుకొని వచ్చి ఆయన చెప్పిన ప్రకారం పూజ చేయలేం, మా ఇష్టం వచ్చినట్లు పూజ చేస్తామంటే మాత్రము చాలా జాగ్రత్తగా పూజ చేయవలసి ఉంటుంది. ఈ వారాహి నవరాత్రులు చేసేటువంటి వాళ్ళు తొమ్మిది రోజులు కూడా తప్పకుండా తలస్నానం చేయాలి, స్త్రీలైనా పురుషులైనా. ఎందుకంటే ఇది వ్రతం కాబట్టి ప్రతినిత్యము కూడా తలస్నానం చేయవలసి ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా భూశయనం చేయాలి, స్త్రీలు చేసినా పురుషులు చేసినా కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మంచం మీద పడుకోవడం లేదు, ఒక చాప వేసుకొని కింద పడుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఈ తొమ్మిది రోజులు వారాహిదేవిని అర్చించేటట్లయితే భూశయనం చెయ్యాలి. తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ తొమ్మిది రోజులు భార్యాభర్తల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. కాబట్టి దీన్ని స్త్రీలు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే మీ భర్త సహకారం కావాలి కదండి. తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం అంటే కొందరిళ్లలో విపరీతంగా గొడవలు వచ్చేస్తాయి. నీవు వారాహి పూజ తొమ్మిది రోజులు చేసుకొని ఉంటే కుదరదు అని కొంతమంది భర్తలు కండిషన్ పెడతారు. భర్తకు ఇష్టం లేకుండా పూజ చేయకూడదు. మన శాస్త్రంలో ఏం చెప్పారంటే స్త్రీలు భర్త అనుమతి లేకుండా ఉపవాసం చేసినా కూడా ఎటువంటి ఫలితము ఉండదు. భర్త అనుమతి లేకుండా భార్య ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా ఫలితం ఉండదు. అలాగే భర్త కూడా అంతే, భార్య అనుమతి తీసుకోకుండా అయ్యప్ప స్వామి మాల వేసినట్లయితే ఎటువంటి ఫలితము ఉండదు. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాలలో కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి కదా, అంటే ఆవిడ అనుమతి ఉండాలి. భర్త సన్యాసం తీసుకోవాలన్నా కూడా భార్య అనుమతి ఉండాలి. భార్య అనుమతి లేకుండా భర్త సన్యాసం తీసుకోవడం కుదరదు. కాబట్టి భార్యాభర్తలకు అండర్స్టాండింగ్ ఉంటే మాత్రమే ఈ వారాహి నవరాత్రులు అనేవి చేయాలి. ఈ తొమ్మిది రోజులు కూడా మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. మాంసాహారం భుజించడము, మద్యం సేవించడము ఇటువంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఇళ్లలో ఆదివారం వచ్చిందంటే చికెన్ను మటన్ను తప్పకుండా చేసి తీరాలి. స్త్రీలు అంటారు, స్వామి మేము వారాహిదేవిని పూజిస్తాము, మా భర్తకు మా పిల్లలకు చికెన్ను మటన్ను చేసి పెట్టవచ్చా అంటే చేయకూడదండి. ఇంట్లో అమ్మవారిని మీరు పూజిస్తూ ఉన్నారు కాబట్టి ఇటువంటి మద్య మాంసాలు ఇంటి దరిదాపుల్లో కూడా రాకూడదు. ఇక అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి తొమ్మిది రోజులు అంటే బెల్లం పానకము, వడపప్పు, ముఖ్యంగా దానిమ్మ గింజలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎర్రని దానిమ్మ గింజలు, కాశ్మీర ఫలం అంటే ఆపిల్ పండు, పులిహోర ఇటువంటివి అమ్మవారికి నివేదన చేసి వాటిని మాత్రమే తీసుకోవాలి. అంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. తామసికాహారం అంటే వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, మసాలా పదార్థాలు, చెక్క, లవంగము ఇటువంటివన్నీ కూడా తిని అమ్మవారి ఉపాసన చేస్తే ఎటువంటి ఫలితము కూడా ఉండదు. అఖండ దీపం వెలిగించేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మైల కలపకూడదు. రజస్వల దోషమైనటువంటి వాళ్ళు అమ్మవారి యొక్క దరిదాపుల్లోకి రాకూడదు. మీ స్నేహితులు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, రాకూడదు. ఎందుకంటే లలితాదేవిని ఎవరైనా పూజించవచ్చండి. ఆవిడ శుద్ధ సత్వదేవత, శాంత స్వరూపిణి లలితాదేవి. కాబట్టి అమ్మవారి పూజలో చిన్న చిట్కా తప్పులు జరిగినా కూడా లలితాదేవి క్షమిస్తుంది. వరమహాలక్ష్మి పూజ చేస్తే కూడా మీరు చిన్న చిట్కా తప్పులు చేస్తే లక్ష్మీదేవి పోన్లే పాపమని క్షమిస్తుంది. ఆవిడ కూడా సత్వ ప్రధానమైనటువంటి దేవత. సరస్వతీదేవి పూజలో కూడా ఏవైనా చిన్న చిట్కా తప్పులు చేసినా, మైల వచ్చినా, రజస్వల దోషం వచ్చినా అమ్మవారు విపరీతంగా కోపం చేసుకోరు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, పరమేశ్వరుడు, గణపతి వీళ్ళందరూ కూడా సర్దుకుంటారు. కానీ ప్రత్యంగిరాదేవి, వారాహీదేవి, భద్రకాళీదేవి, భిన్నమస్త వీళ్ళందరూ కూడా తీవ్ర దేవతలు. అంటే కాస్త ఎక్కువ కోపం కలిగినటువంటి దేవతలు అన్నమాట. ఎందుకంటే గోమాతను స్త్రీలు, పురుషులు, చిన్న పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా గోవు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేయవచ్చును, పూజించవచ్చును. జాగ్రత్తగా లేకపోయినా కూడా భయం లేదు. కానీ ఒక సర్పాన్ని పుట్ట దగ్గర వెళ్ళి పూజించేటప్పుడు, ఆ సర్పానికి ప్రదక్షిణలు చేసేటప్పుడు, పాలు తాపించేటప్పుడు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం పూజ చేసినా కూడా సర్పము దగ్గరకు వెళ్ళి మనము దాని దగ్గర కాస్త తోక చేసి మనము వేషాలు వేసినట్లయితే కాటు వేసి చంపేస్తుంది. కాబట్టి తీవ్ర దేవతలు కూడా అలాంటి వాళ్ళేనన్నమాట. ఇప్పుడు లక్ష్మీ, సరస్వతి, లలితాదేవి, పార్వతీదేవి వీళ్ళ దగ్గర మనం ఏమైనా చిన్న తప్పులు చేసినా కూడా పోన్లే మన బిడ్డలే అని వాళ్ళు క్షమిస్తారు. కానీ ప్రత్యంగిరాదేవి, వారాహిదేవి, భద్రకాళి, భైరవి, కాటేరి ఇటువంటి దేవతలు క్షమించరు. వాళ్ళు ఉగ్రదేవతలు కాబట్టి. కాబట్టి ఎప్పుడూ కూడా గురువుల యొక్క ఆధ్వర్యంలో ఈ పూజ చేయడం చాలా శుభప్రదం. ఎందుకంటే వారాహిదేవిని పూజించుకోవచ్చు, పూజ చేసుకోండి అని నేను కూడా ఒక పూజా వీడియో చేసేసి మీకు అందించాను అనుకోండి, మీరు చక్కగా చూస్తారు, పూజ చేస్తారు. రేపు మీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది వస్తే, సమస్య వస్తే దానికి ఎవరండి బాధ్యత వహించాలి? నేనే కదా బాధ్యత వహించాలి. గురువుగారు మీరు చెప్పారు, మేము ఇలా వారాహిదేవి పూజ చేశాము, మా ఇంట్లో ఇలా జరగరాంది జరిగింది అని మీరు కామెంట్ పెడతారు. కాబట్టి ముందుగానే చెప్తున్నాను, వారాహిదేవిని పూజించకూడదు అని నేను చెప్పడం లేదు, కానీ పూజ చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చేయాలి. వెంటనే మీరు అనుకుంటారేమో, గురువుగారు వారాహిదేవిని పూజ చేయాలంటే భయమేస్తుంది, ఇన్ని నియమాలు పాటించాలా, మీరు భయపెడుతున్నారు అని అనుకుంటారేమో. ఈ విషయం నేను చెప్పడం కాదు, సాక్షాత్తు చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారు. ఒకసారి వినండి.
వారాహి దేవత ఇప్పుడు కూడా చీకటి పడగానే కాశీపట్టణం అంతా తిరుగుతుంది. చీకటి పడగానే గుళ్ళోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంటుంది. అందుకే సూర్యోదయం అయితే ఇంకా వారాహి దర్శనం ఉండదు కాశీలో, మనం చూడలేం కూడా. ఆ వారాహి యొక్క స్వరూపాన్ని దగ్గరగా నిలబడి చూడడానికి ఎవరికి ధైర్యం సరిపోదు. అందుకని ఏం చేస్తారంటే వారాహి దేవాలయం పైకప్పెక్కి సూర్యోదయానికి పూర్వమే పైన కన్నాలు ఉంటాయి, ఆ కన్నాల్లోంచి చూడాలి వారాహిని. కన్నాల్లోంచి చూసినందుకే ఉద్వేగం కలుగుతుంది, అలా ఉంటుంది ఆవిడ స్వరూపం. ఆ లలితా సహస్రంలో చెప్తారే దండనాయకి, ఆవిడ సర్వసైన్యాధ్యక్షురాలు లలితాదేవి. ఆ వారాహి ఇప్పటికీ కాశీలో తిరుగుతుంది. రాత్రి వేళ లోపలికి వెళ్ళిపోతుంది, తెల్లవారుతుండగా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళుతుండగానే చీకట్లోనే అర్చకులు అర్చన చేసేసి తలుపులేసి వెళ్ళిపోతారు.
విన్నారు కదండి, వారాహిదేవి ఉగ్రస్వరూపము. ఆవిడను పురోహితులు, అక్కడున్నటువంటి అర్చక స్వాములు కూడా పూజ చేయడానికి భయపడతారు. తెల్లవారుజామునే పూజ చేసి తలుపులు వేసుకొని బీగం వేసుకొని వెళ్ళిపోతారు. అర్చక స్వాములు కూడా అమ్మవారిని అర్చించడానికి, పూజించడానికి చాలా భయపడతారు. చాలా నియమనిష్టలను పాటిస్తారన్నమాట. ఎప్పుడు పడితే అప్పుడు గుడిలోకి కూడా వాళ్ళు వెళ్ళరు. కాశీలో ఉన్నటువంటి వేద పండితులే అంత భయపడి అమ్మవారిని పూజిస్తూ ఉంటే మనం ఇంట్లో కేర్లెస్గా అమ్మవారిని పూజిస్తే మనం ఎటువంటి ఇబ్బందులు పడాలి? కాబట్టి ఈ నియమనిష్టల్ని మేము ఆచరిస్తాము, అమ్మవారిని పూజిస్తాము అంటే తప్పకుండా పూజించుకోండి, పర్వాలేదు. మీ అందరికీ చక్కగా ఈ విషయాలు అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.